మన mahbubnagar జిల్లా తర్వాత నారాయణపేట జిల్లాకి రివ్యూ కోసం మహబూబ్ నగర్కి రావటం జరిగింది. నాతో సహా I G multizone two, D I G Gadwal range, S P Mahbubnagar, S P Narayanpet and all officers of Mahbubnagar district, Narayanpet district వచ్చారు. చాలా డీటెయిల్డ్గా రివ్యూ జరిగింది. దాంట్లో ఆల్ క్రైమ్స్ మీద రివ్యూ చేసాము. Murder, dacoity, robbery, H Bs, thefts, hurt, accidents, all cases క్రైమ్లో మన రివ్యూ చేయటం జరిగింది. బోత్ the districts చాలా బాగా చేస్తున్నారు. Both the S Ps are doing well and staff also doing well. మన కొన్ని సలహాలు ఇవ్వటం జరిగింది. అది ఆల్ ఆఫీసర్స్ నోట్ డౌన్ చేసుకున్నారు. ఇది మన యాక్సిడెంట్ ఎట్లా తగ్గించాలి, కొన్ని థెఫ్ట్స్లు ఎట్లా తగ్గించాలి, హెచ్బీస్ ఎట్లా తగ్గించాలి, ప్రివెన్షన్ ఎట్లా చేయాలి, తర్వాత డిటెక్షన్లో ఎట్లా చేయాలి, all whatever instructions were there అది ఇవ్వటం జరిగింది. అందరూ ఆఫీసర్స్ నోట్ చేసుకున్నారు. మన మన సైడ్ నుంచి ఒక అష్యూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము దట్ మన ఇద్ద బోత్ జిల్లాలో మన్ మంచి పోలీసింగ్ స్టాండర్డ్స్ చేస్తారు. తర్వాత కొన్ని థెఫ్ట్లు కానీ కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి. దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక district level road safety review meeting ఉంటుంది. సో అది కూడా ఇప్పుడు రెడీ రెగ్యులర్గా చేస్తున్నారు. దానిలో కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, తర్వాత ఆర్టీఓ కానీ, R and B department, national highway department అందరూ వస్తారు. కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఇది మన బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ, బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ, హాట్ స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి. తర్వాత బెటర్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా కొన్ని కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు. లైక్ డ్రంక్ డ్రైవింగ్ అని, తర్వాత హై స్పీడ్లో పోవటం, విదౌట్ హెల్మెట్ పోవటం, తర్వాత ఫోన్లో మాట్లాడటం, ఇట్లా సేఫ్టీ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నారు. ఇది కూడా ఇంకా ఎక్కడెక్కడ ఇంకా చేయాలి, ఎక్కువ చేయాలి, అది కూడా ప్లాన్ చేస్తున్నారు. Overall functioning of both the district is good. There is always scope for improvement. తర్వాత డెఫినెట్గా I'm very confident the both districts will further improve. And nothing alarming was seen in the review meeting. All parameters are on right side. Thank you.
సరే, ఛత్తీస్గఢ్ భారీ ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు తెలంగాణకు వచ్చే అవకాశాల పైన ఏమన్నా మీరు ప్రిపరేషన్ చేస్తున్నారు తెలంగాణ పోలీస్ తరపు నుంచి మావోయిస్టులు ఇక్కడ మన ప్రాంతంలో రావడానికి?
డెఫినెట్లీ మీరు చూస్తున్నారు, లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి అటు సైడ్ ఆఫ్ బార్డర్ ఛత్తీస్గఢ్లో కూడా కొన్ని ఆపరేషన్ జరుగుతున్నాయి. So we are keeping a watch. So far we don't have any specific information about any movement of Naxalites inside our border, but still we are constantly watching and uh, we'll ensure that uh, we take all necessary steps.
Sir, ఉమ్మడి జిల్లాలో కొత్త పోలీస్ స్టేషన్ అది పెండింగ్ ఉంది సార్. కొత్త పోలీస్ స్టేషన్ ఏమైనా ప్రపోజల్స్ ఉన్నాయా?
ఇది మేము డిస్కస్ చేసాము. సో మా అభిప్రాయం ఏమి ఉంది, కొన్ని పోలీస్ స్టేషన్స్, కొత్త పోలీస్ స్టేషన్స్ పెట్టుకోకుండా పోలీస్ స్టేషన్స్కి అప్గ్రేడ్ చేస్తే బాగా ఉంటుంది. సో అది మేము డిస్కస్ చేసాము. ఆల్రెడీ ఒక హైదరాబాద్లో రివ్యూ మీటింగ్ కూడా ఉంటుంది. దాని తర్వాత మన ఒక గవర్నమెంట్కి ప్రపోజల్ పంపిస్తాం.
సార్, అఫ్జల్గంజ్ ఇన్సిడెంట్ ఏమైనా అప్డేట్?
ఇప్పటివరకు ఏమీ ఫర్దర్ అప్డేట్ ఏం లేవు, but we are all working in coordination with whether Chhattisgarh police or Karnataka police, and we are trying to track them. Any other question?
sir, ఇది స్టేట్ State వైజ్గా ఇప్పుడు జనరల్ రోడ్ పైన ఆటో వాళ్ళ వాళ్ళు కంట్రోల్లోకి రావడం లేదు.
ఏమిటి?
ఆటో వాళ్ళ అంటే ఒక ఆటోలో ఇరవై మందిని, ఇరవై ఐదు మందిని వాళ్ళు క్యారింగ్ చేసి.
మేము ఫాలో అప్ చేస్తున్నాము. మీకు అందరికీ తెలుసు that last month కూడా almost two hundred crores government release చేసింది. ఇప్పుడు కూడా మేము ఫైనాన్స్తో కానీ గవర్నమెంట్తో మాట్లాడుతున్నాము. ఓవరాల్ సిచ్యువేషన్ ప్రకారం అది కూడా క్లియర్ అవుతుంది. దానికి no need to worry. After all, it is money is only with the government, so it will definitely come.